ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏప్రిల్ 1 నుండి మరో కొత్త షాక్, ముఖ్యంగా ఫోన్పే, గూగుల్ పే వాడేవారు అందరికీ కూడా. ఎందుకంటే ఎలాంటి ఫోన్ నెంబర్లు వాడేవారు అయితే కనుక ఫోన్పే, గూగుల్ పే పనిచేయవని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. UPI యూజర్లందరికీ కూడా మరొక అలర్ట్ వచ్చింది. ఏప్రిల్ 1 నుంచి ఇలాంటి మొబైల్ నెంబర్స్ల మీద బ్యాంకు UPI సేవలు అయితే బంద్ చేయబోతున్నారు. ఎందుకు ఏంటని చూస్తే, మీకు గనక బ్యాంక్ ఖాతా ఉండి UPI గనక ఉపయోగిస్తూ ఉంటే ఈ వార్త మీకోసమే అని చెప్తున్నారు. ఎందుకంటే ఏప్రిల్ 1వ తేదీ నుండి NPCI కీలక మార్పులు చేయబోతున్నది. ఏప్రిల్ 1 నుండి ఇంక ఈ మొబైల్ నెంబర్ వినియోగించే వారి బ్యాంకు ఖాతాలతో పాటు గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం సహా యాప్లకు లింక్ చేసిన ఈ యూజర్ల UPIలన్నీ కూడా డీయాక్టివేట్ కానున్నాయి. ఇటీవల కాలంలో స్మార్ట్ ఫోన్ల వినియోగం అయితే భారీగా పెరిగింది. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారు. చిన్న మొత్తం నుంచి పెద్ద మొత్తంలో UPI ద్వారానే లావాదేవీలు జరుపుతున్నారు. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం తదితర యాప్స్తో సహా డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు National Payments Corporation of India NPCI కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మార్గదర్శకాలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. బ్యాంకులు డిస్కనెక్ట్ చేసిన లేదంటే సరెండర్ చేసిన మొబైల్ నెంబర్లను మార్చి 31లోపు తొలగించాలని యాప్లను అయితే ఆదేశాలు జారీ చేసింది NPCI. నిజానికి చూసినట్లయితే ఒక మొబైల్ నెంబర్ను వరుసగా 90 రోజుల పాటు వాయిస్ కాల్స్ కానీ, SMS కానీ లేదా కనీసం డేటా కోసం ఉపయోగించకపోయినట్లయితే ఆ నెంబర్లను మొబైల్ కంపెనీలు డియాక్టివేట్ చేసేస్తాయి. ఆయా నెంబర్లను మరొకరికైతే కేటాయించడం జరుగుతుంది. అలాంటి నెంబర్ల వారంతా బ్యాంకు అలాగే ఇతర ఆర్థిక లావాదేవీల కోసం లింక్ చేసిన సమయంలో సమస్యలు ఎదురవుతాయి. అంటే మీకు ఇచ్చిన ఫోన్, మీరు ఒక ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్స్కి అలాంటి UPIకి ఇచ్చేశారు, కానీ మీరు అది ఒక 90 రోజుల పాటు వాడడం మానేశారంటే మీ నెంబర్ ఇంకొకరికి ఇచ్చేస్తారు. అప్పుడు మీ యొక్క UPI ఐడీలకి సమస్య ఎదురవుతాయి. ఇలాంటి క్రమంలో బ్యాంకు ఖాతాలను తొలగించే పని ఏప్రిల్ 1 నుంచి ప్రతి వారం జరగనున్నది. ఇంక ప్రతి వారం కూడా ఏప్రిల్ నుంచి ప్రతి వారం జరుగుద్దంట. ఈ మేరకు కొత్త మార్గదర్శకాలను తీసుకొచ్చింది. మార్గదర్శకాల మేరకు బ్యాంకులు డియాక్టివేట్ అయినా సరెండర్ చేసిన నెంబర్లను ఎప్పటికప్పుడు తొలగిస్తూ జాబితాను క్రమం తప్పకుండా అప్డేట్ చేయాల్సిందేనని NPCI అయితే స్పష్టం చేసింది. గత సంవత్సరం జూన్ 16వ తారీఖున స్టీరింగ్ కమిటీ సమావేశంలో చర్చించిన అంశాలకు అనుగుణంగా కొత్తగా మార్గదర్శకాలను విడుదల చేసింది. బ్యాంకులు మొబైల్ నంబర్ గురించి తెలుసుకునేందుకు డిజిటల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ ఉపయోగించాల్సి ఉంటుంది. మార్చి 31 నాటికి బ్యాంకులతో పాటు UPI service ప్రొవైడర్లు సైతం మార్గదర్శకాలు పాటించాల్సిందేనని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ స్పష్టం చేసింది. ఏప్రిల్ 1 నుంచి వివరణాత్మక నివేదికలు పంచుకోవాల్సిందేనని చెప్పింది. అలాగే అప్డేట్ చేసిన మొబైల్ నెంబర్ సిస్టమ్ను ఉపయోగించి నిర్వహించినటువంటి లావాదేవీల సంఖ్యను కూడా పేర్కొనాలని చెప్పింది.
NPCI చర్యతో సమస్యలు తగ్గుతాయని అయితే భావిస్తున్నారు. వాస్తవానికి చూస్తే UPI కోసం మొబైల్ నెంబర్ తప్పనిసరి. గతంలో UPIకి లింక్ చేసిన నెంబర్లను ఉపయోగించి ప్రస్తుతం చాలామంది లావాదేవీలు జరుపుతున్నారు. ఇక ఏప్రిల్ 1 నుంచి ఇంకా అలా చేయడం కుదరదు. తప్పనిసరిగా యాక్టివ్లో ఉన్న నెంబర్ మాత్రమే బ్యాంకులు పరిగణలోకి తీసుకుంటాయి. యాక్టివ్లో లేని నెంబర్ల UPIలను ఆటోమేటిక్గా డీయాక్టివేట్ కానున్నాయి. మీకు తప్పనిసరిగా UPI సేవలు కావాలంటే ఆయా నెంబర్లను ఖచ్చితంగా రీఛార్జ్ చేయాలి. చేసి రన్నింగ్లో అంటే మీరు వాడుతూ ఉండాలి, లేకపోతే ఇబ్బందులు తప్పవని చెప్తూ ఉన్నారు.